హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు వీడియో అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ అయితే చూసేయండి. మా ఇల్లు అంతా చాలా సందడిగా ఉందని చెప్పా కదా. కావ్య, స్వీటీ, ప్రదీప్ అందరూ ఊరి నుంచి వచ్చేసారు. అందరికీ స్కూల్స్, ఇంటర్ కాలేజెస్ స్టార్ట్ అయిపోతే వీళ్ళు బీటెక్ కదా, ఇప్పుడు హాలిడేస్ వచ్చినాయి అనమాట. ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ముగ్గురు సరదాగా ఉన్నంతసేపు ఓకే, లేకపోతే ఇంకా కొట్టుకోవటం అవన్నీ అయితే చేస్తున్నారండి. ఇల్లంతా భలే సరదాగా ఉందన్నమాట. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే చూసేయండి. ఇదైతే మార్నింగ్ రొటీనే కదా. ప్రతిరోజు వెజిటేబుల్ జ్యూస్ అయితే చేసి పిల్లలకైతే ఇస్తున్నానండి. హాస్టల్కి వెళ్ళిందంటే తాగాదు కాదు కదా జ్యూస్ అవి. ఇంకా తను వచ్చినప్పుడు మాత్రం జ్యూస్ కంపల్సరీగా చేస్తానండి. ఇప్పుడు తనకి వన్ మంత్ హాలిడేస్ అని చెప్పా కదా, ఇంక ఇది మాత్రం మార్నింగ్ ప్రతిరోజు వెజిటేబుల్ జ్యూస్ అయితే ఇవ్వాల్సిందే. అలాగే తర్వాత ఇంకా బాదం పప్పు నానబెట్టి తినేసిద్ది అనమాట. కావ్యకి బ్లడ్ చాలా తక్కువ ఉండేదన్నమాట. చిన్నప్పటి నుంచి జ్యూస్ ఇస్తే మంచిగా బ్లడ్ పర్సంటేజ్ పెరిగేదండి. ఇప్పుడు ఇంకా హాస్టల్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ కొంచెం డౌన్ అయిందనమాట. ఇంకా అందుకోసమే తనకి ఎక్కువ జ్యూసు కుదిరితే మాత్రం ఈవినింగ్ టైం కూడా ఇస్తాను. ఎక్కువ అయితే మర్చిపోకుండా మార్నింగ్ మాత్రం కంపల్సరీ చేస్తాను. హడావుడి ఉన్నా కూడా మాస్టర్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయినా చేసేస్తానన్నమాట. ఇంక వీళ్ళకి కాలేజీ లేదు, హాలిడే కాబట్టి నిదానంగా లేచారు. మాస్టర్కి అయితే వంట ప్రిపేర్ చేసి పంపించేశాను. మాస్టర్ స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా ఈరోజు జ్యూస్లో అయితే కరివేపాకు కూడా వేశాను. కరివేపాకు మనం మార్కెట్లో కొనుక్కున్నదైతే కొంచెం పురుగుల మందు అవి వాడతారు కదా, అదైతే యూజ్ చేయకూడదు. ఇది చెట్టుదేనమాట, పల్లెటూరు నుంచి వచ్చింది కాబట్టి వాటర్లో రెండు మూడు సార్లు కడిగేసి అది కూడా యాడ్ చేశాను. మనం ఇంట్లో పండించే తోటకూరన్నా కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఆకుకూరలో ఇట్లా వెజిటేబుల్స్ అన్నీ కలిపితే ఇంకా మంచిది. ప్రతిరోజు ఆడపిల్లలకి ఈ జ్యూస్ ఇవ్వటం వల్ల చాలా హెల్దీ అండి. పిల్లలకైతే అన్ని రకాల విటమిన్స్, పోషకాలు అన్నీ అందుతాయి అన్నమాట. ఇంకా తాగేటప్పుడు మాత్రం లెమను హనీ వేసుకుంటే వాళ్ళకి ఇంట్రెస్ట్గా తాగుతారు. కొంచెం కూడా వేరే ఫ్లేవర్ అంటూ ఏమీ ఉండదు, బీట్రూట్ ఫ్లేవర్ కూడా ఏమీ ఉండదు అనమాట. లెమన్ పిండి వేసుకుంటే చాలా బాగుండిద్ది. మన వెజిటేబుల్స్ అలా డైరెక్ట్గా తినమంటే ఎక్కువ తినలేరు కదా, ఈ జ్యూస్ ఇస్తే అలా తాగేస్తారు. ఒక్క పది నిమిషాలు గానంగా మనం జ్యూస్కి టైం కేటాయిస్తే చాలా హెల్దీ, పెద్దవాళ్ళు కూడా తాగొచ్చు. పెద్దవాళ్ళకేమో కానీ మెయిన్ ఆడపిల్లలు ఉంటే మాత్రం బ్లడ్ ఉన్నా లేకపోయినా కూడా డైలీ ఇస్తే చాలా హెల్దీ. ఇంకా కావ్య, స్వీటీ అయితే కొంచెం హెల్ప్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇంకా వర్క్ అంటూ ఏమీ లేదు కదా, సరదాగా హెల్ప్ చేస్తున్నారనమాట. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే పూరీ చేయమని చెప్పారు. పూరీ పిండి కూడా స్వీటే కలిపి పక్కన పెట్టేసింది. ఇంకా నేనైతే కర్రీ చేస్తున్నా. కర్రీ అయితే ఈరోజు కుక్కర్లో వేసేసాను. భలేగా సింపుల్గా అయిపోద్ది, టేస్ట్ మాత్రం ఏమీ మారదు. నార్మల్గా చేస్తే ఎలా ఉండిద్దో కుక్కర్లో చేసినా కూడా బాగుండిద్ది, కాకపోతే స్పీడ్గా అయిపోద్ది అన్నమాట. ఇంకా ఇడ్లీ పిండి దోశ పిండి అయితే ఏమీ లేదు. ఈరోజు ముందు మార్నింగ్ లేకటంతోనే దోశ పిండికి నానబెట్టాను. నార్మల్ బియ్యమే నానబెట్టాను అనమాట. సజ్జలు జొన్నలు అయితే నానబెట్టలేదు. ఇంక వీళ్ళందరూ ఉన్నారు కదా, కొంచెం ఈవినింగ్ టైంలో ఏమన్నా గుంట పునుగులు అటువంటివి కూడా వేసుకుంటారులే అనేసి రే మామూలుగా వైట్ బియ్యం ఉంటాయి కదా, అవే నానబెట్టేసి మినపప్పు విడిగా నానబెట్టాను. మళ్ళీ రెండు కలిపితే మనకి పొట్టు పోదు కదా. ఒకవేళ మినపగుళ్ళు అయితే డైరెక్ట్గా బియ్యంతో నానబెట్టేయచ్చు. అలాగే ఒక టీ స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేశాను అనమాట. ఇంక నేనైతే ఫ్రిడ్జ్లో ఎక్కువ స్టోర్ చేయనని చెప్పా కదా, ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా కూడా ఏ రోజుకి ఆ రోజు పట్టేస్తాను. ఎందుకంటే మనం మినపప్పుతో లేకపోతే ఈ మల్టీగ్రెయిన్ ఇడ్లీ రవ్వ అని చెప్తా కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగోదండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు అయితేనే బాగుండిద్ది, ఒక్క రోజుకి వచ్చేటట్టే. ఇంక వీళ్ళంతా ఉన్నారు, రెండు రోజులైన దోశ పిండి ఉండిద్ది అనేసి దోశకైతే నానబెట్టాను. ఇంకా సజ్జ దోశ జొన్న దోశ అయినా కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుండిద్ది. మరీ ఎక్కువ పులిసిందంటే అస్సలు టేస్ట్ చాలా బాగోదు. తెల్ల బియ్యంతో చేసిన వరకు దోశలు, గుంట పునుగులు, నార్మల్ పునుగులు ఏదైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. puri curry మీకు ఎప్పుడన్నా టైం లేనప్పుడు స్పీడ్గా అవ్వాలంటే ఇట్లా కుక్కర్లో చేసేసుకోవచ్చు. ఫస్టు ఆయిల్ ఆయిల్లో తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర అన్నీ ఉంటాయి కదా, కరివేపాకు అన్నీ వేసేసి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం కూడా యాడ్ చేశాను. అల్లం ఫ్లేవర్ బాగుండిద్ది పూరీ కర్రీకి. ఇంకా పచ్చి బఠానీ ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు. ఎక్కువ శాతం నేను పచ్చి బఠానీయే వేస్తానండి, కాకపోతే ఈరోజు ఫ్రిడ్జ్లో స్టోర్ లేదనమాట. ఇంకా అవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్, పొటాటోస్ ఒకేసారి వేసేసి జస్ట్ అట్లా మూడు నాలుగు నిమిషాలు మగ్గనివ్వాలి. సాల్ట్, పసుపు కూడా వేయాలన్నమాట. అవి కొంచెం మగ్గిన తర్వాత వాటర్ వేసి మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేస్తే రెండు విజిల్స్కి కరెక్ట్గా ఉడికిపోయిద్ది కర్రీ. మరి మూడు నాలుగు విజిల్స్ వస్తే మనకి బంగాళదుంపలు మరీ సాఫ్ట్గా అయిపోతాయి, ఆనియన్స్ కూడా అస్సలు కనిపించకుండా సాఫ్ట్గా అయిపోతాయి. కరెక్ట్గా రెండు విజిల్స్ వస్తే మాత్రం చాలా బాగుండిద్ది కర్రీ. ఇంకా లాస్ట్లో మాత్రం మరీ వాటర్లా లేకుండా పలచగా లేకుండా కొంచెం ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ శనగపిండి వాటర్లో కలిపేసి లిక్విడ్ లాగా ఉండిద్ది కదా, కర్రీలో వేసేస్తే కొంచెం దగ్గర పడిద్ది అనమాట. puri curry చాలా స్పీడ్గా అయిపోయిద్ది. టిఫిన్ ఎప్పుడన్నా లేకపోతే పూరీ చేయటం చాలా ఈజీ. కొంతమందికి అయితే బాగా కష్టంగా అనిపించిద్ది puri curry చేయాలి పూరీ చేయాలని. నేనైతే చాలా స్పీడ్గా చేసేస్తాను, నాకు ఇష్టమే. కర్రీ స్పీడ్గా అయిపోయిద్ది. పూరీ పిండి అంటే మనం చపాతీ పిండి కలిపి అక్కడ పెడితే ఈ కర్రీ రెడీ అయ్యేలోపు పూరీ కూడా చేసేయచ్చు. చూసారు కదా, రెండు విజిల్సే వచ్చినాయి. అప్పుడు కరెక్ట్గా ఆనియన్స్ పొటాటోస్ మంచిగా ఉడికిపోతాయి, చాలా సాఫ్ట్గా ఉడికిపోయినాయి. మూడు విజిల్స్ వస్తే మనకి ఇంకా బంగాళదుంపలు విడిగా కనిపించకుండా కర్రీలో కలిసిపోతాయి. నేనైతే ఒక టీ స్పూన్ వరకే శనగపిండి వాటర్లో కలిపి వేశాను. చూసారా, మనకి హోటల్ స్టైల్ కర్రీ ఎలా ఉండిద్దో సేమ్ అదే ఫ్లేవర్లో ఉండిద్ది. దీనికి మంచి ఫ్లేవర్ రావాలంటే అల్లం మాత్రం కట్ చేసి వేయండి, చాలా బాగుండిద్ది. అల్లం పేస్ట్ కాకుండా మనం పచ్చిమిర్చితో పాటు అల్లం కూడా సన్నగా కట్ చేసి కొంచెం ఫ్రై లాగా చేసేస్తే ఆయిల్లో బాగుండిద్ది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారు. ఈరోజైతే ఎగ్స్ ఉన్నాయి. ఎగ్ ఎగ్తో పులుసు అటువంటివి చేస్తానంటే బిర్యానీ చేయమని చెప్పారు. ఇంకా దీనికి కాంబినేషన్గా అయితే sambar కూడా చేయాలండి. ఎగ్ దమ్ బిర్యానీ ఉండిద్ది కదా, అది ప్రిపేర్ చేశాను ఎగ్ పులావ్ కాకుండా. ఈ ఎగ్ దమ్ బిర్యానీ చేయడానికి బాస్మతి రైస్ అయితేనే మంచి ఫ్లేవర్గా వచ్చిద్ది. నార్మల్ రైస్ కన్నా బాస్మతి రైస్తోనే బాగుండిద్ది. ఇలా నార్మల్గా పులావ్ చేసుకోవాలనుకుంటే నార్మల్ రైస్ అయినా ఓకే, ఇలా దమ్ చేయాలంటే బాస్మతి రైస్ ఫ్లేవర్ బాగుండిద్ది. ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి, అలాగే నూనెలో మామూలుగా మనకి బిర్యానీకి సంబంధించినవి అన్నీ ఉంటాయి కదా దినుసులు, చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు అన్నీ వేసానండి. కొంచెం జీలకర్ర కూడా వేసాను. అవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఉల్లిపాయలు ఫస్ట్ ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఈ ఎగ్గు బిర్యానీకి అయితే ఎగ్స్ కొంచెం నేతిలో ఫ్రై చేసి పక్కన పెడితే బాగుండిద్ది. ఇంకా ఆనియన్స్ కూడా కొన్ని ఫ్రై చేసి పక్కన పెట్టాను. ఎప్పుడైనా మనకి దమ్ బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ కంపల్సరీగా ఉండాలి. అలాగే ఎక్కువ నెయ్యి, పుదీనా ఉంటేనే బాగుండిద్ది. మనకి మసాలా దినుసులు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో పెరుగు మాత్రం యాడ్ చేయాలి. ఒక టమాటా కూడా ఉంటే వేసేసుకోవచ్చు, పెరుగు వేస్తేనే బాగుండిద్ది. ఎక్కువ పెరుగు వేసి ఇంకా గరం మసాలా, ధనియాల పౌడరు అన్నీ ఫ్రై చేసి తర్వాత ఎగ్స్ కూడా వేయాలన్నమాట.
ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి మంచిగా బాయిల్ అయిన తర్వాత కొంచెం గ్రేవీ పక్కకు తీసి ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, మధ్య మధ్యలో రైస్ వేసినప్పుడు ఆ గ్రేవీ కూడా వేస్తే మనకి లాస్ట్ పైన వరకు కూడా దమ్ అయితే రైస్ అనేది ఫ్లేవర్ బాగుండిద్ది. మొత్తం గ్రేవీ అంతా అడుగునే ఉండిపోతే పై రైస్ అంతా నార్మల్ రైస్ లాగా ఉండిద్ది. అందుకోసమే కొంచెం గ్రేవీ తీయాలన్నమాట, మధ్యలో ఇట్లా పైన వేయాలి. ఇంకా ఫైనల్గా అయితే పుదీనా, కొత్తిమీర, మనం ఫ్రై చేసిన ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుండిద్ది. మీకు ఇష్టమైతే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేయొచ్చు, నేనైతే కొంచెం యాడ్ చేశాను. ఇంకా పైన అయితే లెమను అలాగే నెయ్యి మాత్రం కంపల్సరీగా వేయాలి. మనకి నెయ్యి వేసేసి లెమన్ పిండేస్తే దమ్ అయ్యేటప్పుడే మంచి ఫ్లేవర్ వచ్చిద్ది. సేమ్ మనం రెస్టారెంట్లో ఎలా ఉండిద్దో అలానే ఉండిద్ది. మంచిగా పొడి పొడిగా వచ్చిద్ది రైసు, కొంచెం కూడా ముద్ద అవ్వదు. అలాగే రైస్ కూడా విరిగిపోకుండా ఉండిద్ది. ఎందుకంటే మనకి బాస్మతి రైస్ కొంచెం పొడవుగా ఉండిద్ది కదా, అది విరిగిపోకుండా ఉండిద్ది. పక్క స్టవ్ మీద rice seventy eighty percent boil చేసి ఇట్లా దమ్ అయితే పెట్టేశాను. మనకి రైస్లో ఉడికేటప్పుడు మాత్రం కొంచెం సాల్టు, పుదీనా, చెక్క లవంగా అవి కూడా వేసాను. ఒక టీ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసాను అనమాట. లాస్ట్లో మాత్రం అడుగున మనం మందంగా ఉండే అట్ల పెండ ఉండిద్ది కదా, అది పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు అలా దమ్ము పెట్టేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే egg biryani అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా దీని కాంబినేషన్గా పెరుగు చట్నీ, sambar ఉంటే వీళ్ళు ఇష్టంగా తింటారు. ఈరోజైతే sambar ప్రిపేర్ చేశాను. ముందు రోజు కావ్య స్వీటీ మార్కెట్కి వెళ్ళొచ్చారండి వాళ్ళిద్దరు సరదాగా. అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా సొరకాయ అయితే వేయలేదు కానీ ములక్క ములక్కాయ, బెండకాయ, క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసి sambar అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా పప్పు అయితే ఫస్ట్ కుక్కర్లో ఉడకబెట్టాను. ఆ పప్పు అయితే మిక్సీ వేసాను అనమాట. మనకి కొంచెం తిక్కుగా వచ్చిద్ది. డైరెక్ట్గా పప్పు గుత్తితో అట్లా పప్పు వెనిపేస్తే కన్నా కూడా ఇలా మిక్సీ వేస్తే కొంచెం తిక్కుగా ఉండిద్ది. కొంచెం పప్పు కూడా మనకి పలుకులు పలుకులు లేకుండా ఉండిద్ది అనమాట. sambar పొడి అయితే కొంచెం వేసాను. ఎక్కువ నేను sambar పొడి ఇంట్లో ప్రిపేర్ చేస్తానని చెప్తూ ఉంటా కదా, ఇంకా లేదనేసి చిన్న ప్యాకెటే షాప్లో తెప్పించాను. ఒకసారి అయితే మీకు వీడియోలో చూపించా కదా, మనం ఇంట్లో చేసుకున్న sambar పొడి ఫ్లేవర్ ఇంకా బాగుండిద్ది. బయట కొనేదానికన్నా కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే బాగుండిద్ది.
sambar అయితే రెడీ అయిపోయినాయి. మంచిగా తాలింపు అయితే వేశాను. ఈరోజు sambar అయితే ఫ్లేవర్ చాలా బాగుందండి. ఎందుకంటే కొంచెం చింతపండు తక్కువ వేసి పులుపు కోసం మామిడికాయ గ్రేవీ ఉందే కదా, మొన్న మీకు చూపించా కదా, మామిడికాయ తురిమి సాల్ట్ పసుపు అన్నీ పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానని. ఇంకా అది ఉన్నన్ని రోజులు పప్పులో కూడా చింతపండు లెమన్ వేయకుండా మామిడికాయ గుజ్జే వేస్తాను. sambar లో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం చింతపండు అలాగే కొంచెం మామిడికాయ తురుము వేసాను అనమాట. sambar అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఇట్లా చికెన్ దమ్ బిర్యానీకి కానీ ఎగ్గు దమ్ బిర్యానీకి కానీ కొంచెం తిక్కుగా sambar ప్రిపేర్ చేసుకుంటే ఇంకా మనకు వేరే గ్రేవీ కర్రీ అటువంటిది ఏమీ అవసరం లేకుండా sambar పెరుగు చట్నీతో happy గా తినేయచ్చు. వీళ్ళకి sambar అంటే చాలా ఇష్టం. ఇంకా ఎక్కువ ములక్కాయలు వేసి sambar అయితే ప్రిపేర్ చేశానన్నమాట. చాలా బాగా వచ్చిందండి టేస్టు. ఈరోజు మా లంచ్కి అయితే ఇట్లా ఎగ్ దమ్ బిర్యానీ sambar ప్రిపేర్ చేశాను. ఇంకా ప్రదీప్కి మాత్రం కంపల్సరీగా పెరుగు చట్నీ కావాల్సిందే. ఎన్ని వెరైటీస్ చేసినా తనకి బాగా ఇష్టం. sambar ఉన్నా లేకపోయినా నేను ఏ బిర్యానీ చేసినా కూడా పెరుగు చట్నీ ఇష్టంగా తింటాడనమాట. కంపల్సరీగా మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే నెయ్యి లెమన్ వేస్తే పైన ఫ్లేవరు దమ్ అవుతుంటేనే అలా కుక్ అవుతుంటే మంచి ఫ్లేవర్ అయితే వచ్చిద్ది. చూసారు కదా, ఇంకా రైస్ కూడా విరిగిపోకుండా మంచిగా పొడి పొడిలాడుకుంటా వచ్చింది బిర్యానీ అయితే. కొంచెం కూడా ముద్ద అనేది అస్సలు అవ్వలేదు. లాస్ట్ వరకు కూడా అలానే ఉంది, అడుగు కూడా మాడిపోలేదు. కరెక్ట్గా పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేస్తే మనకి మంచిగా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయిద్ది. ఇంకా లంచ్ అయితే తినేసి రెస్ట్ తీసుకున్నారండి. ఇదైతే ఈవినింగ్ అనమాట, ఫోర్ అయినట్టుంది టైం. పాలైతే డీప్లో వేశాను. పాల బాటిల్ బాగా గడ్డగట్టిపోయిందనేసి బయట ఉంచేసాను. అందుకోసం ఈవినింగ్ టైంలో పాలు అనేది వేడి చేస్తున్నా. ఇంకైతే ఎర్లీ మార్నింగ్ దోశకి నానబెట్టానన్నా కదా, దోశ పిండి అయితే కొంచెం ఎర్లీగానే మిక్సీ వేస్తాను. ఎందుకంటే మనకి మార్నింగ్ కల్లా కొంచెం పులవాలి కదా. మరి ఇడ్లీ పిండి అయితే evening time night eight nine కల్లా వేస్తాను. దోశ అయితే పిండి కొంచెం మనకి పొంగి టేస్ట్ బాగుండిద్ది అనేసి కొంచెం ఎర్లీగానే మిక్సీ వేస్తాను. ఏడెనిమిది గంటలు నానబెట్టాలి కాబట్టి ముందు నిద్ర లేవగానే దోశకి నానబెట్టానని చెప్పా కదా. ఇంకా పొట్టుపప్పు కాబట్టి విడిగా కడిగేశాను. పొట్టుపప్పు కాబట్టి ఒక పావు గంట టైం అయితే పట్టిద్ది. కొంచెం ఇసుక అటువంటిది ఏమైనా ఉన్నా కూడా చూసుకోవాలి కదా, గాలిచ్చాలి. మనకి మినపగుళ్ళు అయితే డైరెక్ట్గా బియ్యంలో నానబెట్టేసి రెండు కలిపి మిక్సీ వేసేసుకోవచ్చు. ఇంకా నేను పొట్టుపప్పు కాబట్టి ఒక పావు గంట పట్టిందనమాట అది అంతా వాష్ చేయటానికి. అలాగే ఇంకా మిక్సీ వేసేటప్పుడు అటుకులు కూడా విడిగా ఒక గుప్పెడు నానబెట్టాను. అవి రైసు మినపప్పు అన్నీ కలిపేసి ఇప్పుడైతే మిక్సీ వేసాను అనమాట.
ఇంకా మిక్సీ వేడెక్కకుండా ఉండాలంటే కొంచెం కూలింగ్ వాటర్ వేసుకుంటే మనకి పిండి అనేది వేడెక్కకుండా మంచిగా పులిసిద్ది. ఒకవేళ మిక్సీ వేసేటప్పుడు ఒక్కొక్కసారి మనకి గిన్నె అనేది వేడైపోయిద్ది కదా, అటువంటప్పుడు దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా మార్నింగ్ కల్లా పొంగదనమాట. మిక్సీ వేసేటప్పుడు ఒక పావు గంట సేపు వాటర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా ఫ్రిడ్జ్ వాటర్ అంటే కొంచెం కూల్గా ఉంటాయి కదా, ఆ కూలింగ్ వాటర్ వేస్తే మనం మిక్సీ వేసేటప్పుడు పిండి అనేది అస్సలు వేడెక్కదు, పిండి కూడా మంచిగా పులిసిద్ది అనమాట. మీకు ఎవరికన్నా తెలియకపోతే ఈ టిప్పు ఉపయోగించుకోండి. నేను కూడా అంతకుముందు ఒక వీడియోలో చూశాను, లేకపోతే నాకు కూడా తెలియదండి. అప్పటి నుంచి అసలు మిక్సీ గిన్నె కానీ పిండి కానీ వేడెక్కకుండా బాగుంటుంది. తెల్లారేపాటికి మిక్సీ వేసినా కూడా ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తాయి. దోశ పిండి కూడా పొంగి మనకి దోశలు వేసేటప్పుడు కొంచెం ఫ్లేవర్ బాగుండిద్ది, పులిసినట్టు పిండి వస్తే అలానే ఉండిద్ది. అందుకోసం కొంచెం కూలింగ్ వాటర్ వేసేసి మిక్సీ వేయండి. ఈ పిండిలో మనం గుంట పునుగులు వేసుకోవచ్చు, నార్మల్ పునుగులైనా వేసుకోవచ్చు. కొంచెం కూడా సోడా కానీ మైదా కానీ అవసరం లేకుండా పొంగి బాగుంటాయి. చాలామంది అయితే మైదా పిండితో పునుగులు వేస్తారు కదా, ఈ పిండితో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసుల వరకు రైసు, అలాగే కొంచెం మెంతులు యాడ్ చేశానన్నా కదా. అప్పుడు మనం దోశ వేసుకున్న, పునుగులకు వేసుకున్న, లేకపోతే గుంట పునుగులు దే ఏది వేసుకున్నా కూడా కొంచెం మెత్తగా ఉంటాయి. మరి ఒక కప్పు కానీ గ్లాస్ కానీ అని చెప్తూ ఉంటారు కదా, కొంతమంది అయితే మూడు వేస్తారు, అప్పుడైతే కొంచెం గట్టిగా ఉంటాయండి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు అయితే బాగుండిద్ది.
ఇంకా నైట్ అనమాట ఇది. కావ్య స్వీటీ అయితే ఇంకా మధ్యాహ్నం ఫుడ్ హెవీగా ఉందనేసి ఫుడ్ వద్దన్నారు, పాస్తా అయితే చేసుకుంటున్నారు. నేను ఒకసారి మీకు పాస్తా ప్యాకెట్ చూపించా కదా రిలయన్స్కి వెళ్ళినప్పుడు కావ్య తీసుకొచ్చుకుందనేసి, అది ఉందనేసి చేసుకున్నారనమాట ఇద్దరు కలిసి. పాస్తా అయితే పాలు అలాగే కొంచెం వాటర్లో వేసి ఉడికించాలంట. నాకైతే తెలీదు, నేను అసలు ఎప్పుడు చేయను కూడా చేయలేదండి. ఈ మధ్య అయితే ఇప్పుడిప్పుడే కొంచెం షార్ట్స్లో చూస్తున్నా పాస్తా అంటే ఎలా ఉండిద్దో ఏంటోనని అనుకునేదాన్ని. కావ్య ఎప్పుడన్నా చికెన్ పాస్తా అటువంటిది తినేదంట హైదరాబాద్లో, అందుకోసమే చేసుకోవటం చాలా సింపుల్ అమ్మా నేను చేస్తాలనేసి తనే చేస్తుంది. ఇంకా అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చంట. ఇంకా ఈరోజైతే క్యారెట్ తురిమానమాట నేను, అదే వేసింది. టేస్ట్ అయితే బాగుందండి, చూశాను. కాకపోతే నాట్ ప్యాటు మనం ఎప్పుడు తినం కాబట్టి మనకి ఇంట్రెస్ట్ ఉండదు, అందులో అన్హెల్దీ అనిపించి ఈ మైదాతో చేస్తారా అనేసి మనం అసలు ఇటువంటి బ్రేక్ఫాస్ట్ పిల్లలకి అలవాటు చేయకపోవటమే మంచిది. చాలామంది అయితే ఈ మధ్య బ్రేక్ఫాస్ట్కి కూడా స్పీడ్గా అయిపోయిద్ది, పిండ్లు ఏమీ లేవనేసి ఈ పాస్తా నూడిల్స్ అటువంటివి చేస్తున్నారు. అస్సలు చేయమాకండి. ఎప్పుడన్నా సరదాకి నెలకు రెండు నెలలకు ఒకసారి అయితే ఓకేలే, కానీ ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఎక్కువ ఈ మధ్య చిరుధాన్యాలు వాడమని చెప్తున్నారు. ఇడ్లీకి కూడా వేసుకోవచ్చు, దోశ కూడా వేసేసుకోవచ్చు. నిజంగా చెప్తున్నా, టేస్ట్ మాత్రం అవే బాగుంటాయండి వీటికన్నా కూడా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.